Warangal mamnoor airport కు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. Warangal ప్రజల యొక్క దశాబ్దాల కల ఇప్పుడు నెరవేరనుంది. ఈ airport యొక్క నిర్మాణానికి అదనంగా 280 ఎకరాల భూమి అవసరం అవుతుంది. ఈ 280 ఎకరాల భూమిని సేకరించాలని telangana ప్రభుత్వాన్ని కేంద్రం ఆదేశించింది. పూర్తి వివరాల్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బిఫోర్ ఇండిపెండెన్స్, స్వాతంత్రం రాకముందు ఈ mamnoor airport ఆసియాలోనే అతిపెద్ద airport గా ఉండేది. అప్పట్లో ఈ mamnoor airport 1875 ఎకరాలలో 6.6 కిలోమీటర్ల రన్వేను కలిగి ఉండేది. అయితే ఈ mamnoor airport ను 1930వ సంవత్సరంలో అప్పటి nizam మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ నిర్మించిండు. ఈ airport ను nizam తన వాణిజ్య కార్యకలాపాల కోసం వాడుకునేవాడు. 1962 ఇండియా చైనా యుద్ధ సమయంలో కూడా ఈ airport కీలక పాత్ర పోషించింది. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ తన ఆపరేషన్స్ను mamnoor airport నుంచి కూడా నిర్వహించింది. nizam కాలంలో విస్తృతంగా సేవలందించిన ఈ mamnoor airport కాలక్రమేణా తన ప్రాధాన్యతను కోల్పోయింది. 1981 నుండి ఈ airport సేవలను నిలిపివేశారు. గత 5 సంవత్సరాల నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఈ airport కోసం ప్రయత్నాలు చేసింది. శంషాబాద్లోని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ airport ను నిర్మించిన సంస్థ జిఎంఆర్ గ్రూప్స్. అయితే ఈ శంషాబాద్ airport ను నిర్మించే ముందు జిఎంఆర్ సంస్థ ఒక ఒప్పందం చేసుకున్నది. ఈ ఒప్పందం ఏంటంటే, శంషాబాద్ airport నుంచి 150 కిలోమీటర్ల రేడియస్లో ఇంకొక airport ను నిర్మించకూడదని అగ్రిమెంట్ చేసుకున్నారు. ఇప్పుడు ఆ సంస్థ నుంచి ఎన్ఓసి తీసుకొని mamnoor airport కు క్లియరెన్స్ ఇచ్చామని పౌర విమానయాన శాఖ మంత్రి ram mohan naidu గారు తెలిపారు. 2014కు ముందు దేశంలో 76 ఎయిర్పోర్ట్స్ మాత్రమే ఉండేవి. 2014 నుంచి 2024 వరకు ఈ 10 ఏళ్లలో ఎయిర్పోర్ట్ల సంఖ్య 159కి చేరిందని civil aviation minister Rammohan Naidu గారు తెలిపారు. అయితే ఈ mamnoor airport ను కూడా ఎప్పుడో నిర్మించాల్సి ఉండగా భూమి సేకరణ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం సరిగా పట్టించుకోలేదని తెలిపాడు. 2025 మార్చిలోపు మిగతా భూమిని సేకరిస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. ఇక్కడ చూడండి, ఈ మ్యాప్లో ఎల్లో కలర్లో ఉన్న భూమి ప్రస్తుతం airport అథారిటీ ఆధీనంలో ఉండగా రెడ్ కలర్లో ఉన్న భూమిని సేకరించాల్సి ఉంది. భూమి సేకరణ పూర్తయిన వెంటనే airport నిర్మాణం ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నామని airport అథారిటీ ఆఫ్ ఇండియా తెలిపింది. ఈ mamnoor airport నిర్మాణం పూర్తయితే ఉమ్మడి Warangal జిల్లాలో పర్యాటక రంగం, పారిశ్రామిక రంగం విస్తృతంగా అభివృద్ధి చెందుతుంది. వివిధ రకాల IT కంపెనీలు Warangal కు రావడానికి అధిక ప్రాధాన్యతనిస్తాయి. mamnoor airport ను 2.5 సంవత్సరాలలో పూర్తి చేస్తామని civil aviation minister Rammohan Naidu గారు హామీ ఇచ్చారు. mamnoor airport నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన ప్రధానమంత్రి Narendra Modi గారికి telangana సీఎం revanth reddy గారు ట్విట్టర్ ద్వారా ధన్యవాదాలు తెలియజేశాడు. అయితే ఈ airport కు ఏ పేరు పెడితే బాగుంటుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. జై హింద్.